గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలంటూ లేదా గూడూరును జిల్లా చేయాలంటూ కోట విద్యాస్ నగర్ ప్రాంతంలో జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్ విజయవంతమైంది. స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి వ్యాపారులు సహకరించడం జరిగింది. జేఏసీ ఇచ్చిన నియోజకవర్గ బంద్ పిలుపు మేర కోట, వాకాడు, చిట్టమూరు మండలాలు జేఏసీ ఆధ్వర్యంలో కోట విద్యానగర్ నందు స్వచ్ఛందంగా బంద్ చేయడం నిర్వహించారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ అన్ని రకాల వసతులు, వనరులు ఉన్నటువంటి గూడూరుని జిల్లా కేంద్రంగా చేయాలని నారా chandrababu naidu, లోకేష్ బాబు ఇచ్చిన హామీ మేర గూడూరుని తిరుపతిలో కలపాలని వారు డిమాండ్ చేశారు. పాలకులు స్పందించిన పక్షంలో ఉద్యమాన్ని గూడూరు జేఏసీ పిలుపు మేర ఎక్కువగా ఉధృతం చేస్తామని వారు తెలిపారు.
కోటి రే భలే వచ్చావు టయానికి. బాగున్నావా?
మన అనుకుని భయపడ్డాడు బాబు.
మీరు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పి, అమ్మ మనం తిరుపతికి వెళ్ళాలంటే ఒక నూట యాభై కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లు మనం పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు తల్లిదండ్రులకు చెప్పండి. మీరే నేటి భవిష్యత్తుని నిర్మించేటటువంటి నాయకులు కానీ అన్నీ కూడా మీ విద్యార్థులే కాబట్టి ఈరోజు సారు చెప్తాను మాకు అవకాశం ఇచ్చాడు. ముఖ్యంగా గూడూరిని గత ప్రభుత్వం అంటే ప్రజల అభిప్రాయం తీసుకోకుండా తీసుకెళ్లి తిరుపతిలో గడిపి కలిపేయడం జరిగింది. ఇటు ఉపాధ్యాయులకు కానీ, అదేవిధంగా సామాన్య ప్రజలకు కానీ, రైతులకు కానీ అనేక సంఘాలు అక్కడికి ఏ ఊరు వెళ్ళాలన్నా మనం అధికారులు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా మాకు గూడూరిని జిల్లా చేయండి, లేదనుకుంటే గూడూరిని తీసుకెళ్లి నెల్లూరులో కలపమని నిన్న ఈరోజు స్వచ్ఛందంగా దుకాణాలు మూసారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రిటైర్డ్ పెన్షనర్స్ అందరూ వచ్చి నిన్న దాదాపు ఒక ఐదు వేల మంది సంతకాలు సేకరించి నిన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. సార్ని కలిస్తే మేము పోయినప్పుడు అక్కడ సార్ లేడు. దాదాపు వన్ అవర్ వెయిట్ చేసాం. కాబట్టి అధికారులు కలవాలన్నా, అదే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ మనకు టెన్త్ స్పాట్ వాల్యుయేషన్ పోవాలన్నా ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. కాబట్టి అందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా వెళ్ళి మీ తల్లిదండ్రులు తెలియజేయండి. గూడూరు అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ అనేక వనరులు ఉన్నాయి మన గూడూరులో, తెలుసు కదా మీకు. ఇక్కడ శాండ్ ఉంది, మైన్ ఉంది, తర్వాత అబ్రహం ఉంది. నిమ్మకాయలు ఇక్కడి నుంచి మన మన గూడూరు నుంచి రాష్ట్రాలకు వెళ్తాయి నిమ్మకాయలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైకా నాకు తెలిసి భారతదేశంలో జార్ఖండ్ రాష్ట్రం తర్వాత గూడూరులోనే ఉండేది. కాబట్టి ఇక్కడ ఎవరెవరు పరిపాలించారు గూడూరుని మీకు తెలిసి ఉంటుంది, ఆల్రెడీ టీచర్స్ కూడా చెప్పుంటారు. అంటే ఇక్కడ విజయనగర రాజులు, చోళ్ళు, పల్లవులు, అదేవిధంగా శాతవాహనులు, మన గోల్కొండ నవాబులు అందరూ కూడా పరిపాలించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ గూడూరుని మీరు జిల్లా చేయాలని ఒక డిమాండ్తో ఇక్కడికి వచ్చినటువంటి మన నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రులు మన లోకేష్ గారు మనకి హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేర్చమని మన రాష్ట్ర నాయకుడి ఆధ్వర్యంలో జేఏసీ కోట వాకాడు చిట్టమూరు జేఏసీని ఏర్పాటు చేసి గత దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష క్రాస్ రోడ్ మీరు చూసుంటారు. మొన్నే మాకు విద్యా సంస్థలు మన ప్రగతి గాని నుంచి అక్కడి నుంచి వచ్చారు స్టూడెంట్స్, శ్రీనివాస విద్యా సంస్థల నుంచి వచ్చారు. అదేవిధంగా ఈరోజు మేము వచ్చి చెప్తానే కరుణాకర్ రెడ్డి గారు ప్రధాన